గోదావరి, ఆనంద్ సినిమాలు ఈ తరం వాళ్ళకి కూడా ఎంతగానో నచ్చుతూ ఉంటాయి. అయితే ఆ సినిమాలలో హీరోయిన్గా నటించిన కమలినీ ముఖర్జీ గారి నటనకైతే ఇప్పటికీ ఫిదా అయ్యేవారు చాలామంది ఉన్నారు. కానీ బుల్లితెర, వెండితెరపై చాలామంది నటీమణులు ఉన్నట్టుండి కనుమరుగైపోతారు. అలా కనుమరుగైపోయిన తారల్లో కమలినీ ముఖర్జీ గారు కూడా ఒకరని చెప్పాలి. అయితే కమలినీ ముఖర్జీ గారు సినీ ఇండస్ట్రీలో మంచి అవకాశాలు వస్తున్నప్పుడు తనకంటే ముప్పై ఏళ్ళు పెద్ద వ్యక్తి, అంటే తండ్రి వయసున్న వ్యక్తితో నటిస్తున్న తరుణంలో పరిచయం ఏర్పరచుకొని ఆ పరిచయంతోనే వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం, డేటింగ్ జరుగుతుంది అంటూ కొన్ని పుకార్లు రావటంతోనే కమలినీ ముఖర్జీ గారి సినీ కెరియర్ నాశనమైపోయింది అంటూ కూడా ఎన్నో వార్తలు అయితే వచ్చాయి. అయితే ప్రస్తుతం కమలినీ ముఖర్జీ గారు ఎక్కడ ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఇంతకీ ఆ హీరో ఎవరు, ఇక సినీ ఇండస్ట్రీలో ఆమె ఎఫైర్స్ నిజంగానే నిజమంటారా, ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియోతో మాట్లాడుకుందాం. కమలినీ గారి పూర్తి పేరు కమలినీ ముఖర్జీ. మార్చ్ నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కోల్కతా వెస్ట్ బెంగాల్లో జన్మించారు. అయితే కమలినీ ముఖర్జీ గారికి తల్లిదండ్రులు చిన్న చిరు వ్యాపారులు. రోడ్డు పైన కొంత వీధుల్లో నాటకాలు కూడా వేసుకునేవారు అనమాట వాళ్ళ తల్లిదండ్రులు. అయితే అదే తరుణంలో ఉన్న కమలినీ ముఖర్జీ గారికి కూడా చిన్నప్పటి నుండి తండ్రిలానే యాక్టింగ్ చేయాలని, వాళ్ళ నాన్న వీధుల్లో నాటకాలు వేస్తూ ఉన్నప్పుడు కమలినీ ముఖర్జీ గారు కూడా తండ్రి సరసన వెళ్తూ తండ్రితో పాటు వీధుల్లో నాటకాలు వేయటంతో ఇంకా చిన్నప్పటి నుంచి ఏదో ఒకలాగా యాక్టింగ్ ఫీల్డ్లోకి రావాలి అనే ఇంట్రెస్ట్ కమలినీ ముఖర్జీ గారికి ఎక్కువగా ఉండేది. ఇక అలానే స్కూల్లో కూడా డాన్సులు వేయటం, యాక్టింగ్లు చేస్తూ ఉండటంతో చాలామంది కమలినీ ముఖర్జీ చూడటానికి కూడా చాలా అందంగా ఉండటంతో నువ్వు మోడల్ అయిపోతావు, హీరోయిన్ అయిపోతావు అనటంతో ఇంకా తనకి ఎక్కువగా అదే ఫీలింగ్ ఉండేది. ఎప్పుడైనా సరే నేను మంచిగా హీరోయిన్ అవ్వాలి అనే ఆశలు పెట్టుకున్నారు. ఇక ఆమె టెన్త్ క్లాస్ చదువుతున్నప్పటి నుంచి మోడలింగ్ రంగంలో ఛాన్సుల కోసం ప్రయత్నించారు. ఎంత అందంగా ఉన్నా సరే, ఎంత బాగా నటించినా సరే అదృష్టం కూడా ఖచ్చితంగా హీరోయిన్స్కి ఉండాలి. అది లేకుండా సినీ ఇండస్ట్రీలో ప్రయాణం అంటే చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే సినీ ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కమిట్మెంట్స్కి లొంగకపోతే వాళ్ళు ఎంత మంచి యాక్టర్స్ అయినా ఎదగలేరనే చెప్పుకోవాలి. కమలినీ ముఖర్జీ గారు పుట్టింది పెరిగింది నార్త్ ఇండియాలో కావటంతో మొదట తన ప్రయత్నాలు ముంబైకి వెళ్ళి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ముంబైకి వెళ్ళి మోడలింగ్, యాడ్ ఏజెన్సీస్, అలానే మరోవైపు యాక్టింగ్ ఫీల్డ్లో కూడా అవకాశాల కోసం వెతికేవారు. కానీ తనకు అవకాశాలు అంత సులువుగా రాలేదు. ఇక ఒకసారి యాడ్ ఏజెన్సీలో అమిత్ శర్మ గారితో ఏర్పడిన పరిచయంతో ఇక యాడ్స్లో నటించేందుకు ఆఫర్స్ దక్కాయి. అయితే టాప్ బ్రాండ్స్ అయిన పారాషూట్, అలానే ఫేర్ అండ్ లవ్లీ అనే బ్రాండ్స్కి యాడ్ ఏజెన్సీస్లో ఇక తను కనిపించారు. యాక్టింగ్ కోర్సులు నేర్చుకున్నా కూడా కమలినీ ముఖర్జీకి ఎటువంటి ప్రయోజనం లేదు. ఇక తను పూణే వెళ్ళి యాక్టింగ్ క్లాసులు కూడా నేర్చుకున్నారు మూడేళ్ల పాటు. కానీ అక్కడి నుంచి తిరిగి ముంబైకి వచ్చాక యాక్టింగ్ నేర్చుకున్నాను కాబట్టి అవకాశాలు వస్తాయి అని అనుకున్నారు కమలినీ ముఖర్జీ గారు. కానీ ఆమెకు అవకాశాలు రానే రాలేదు. ఇక ముంబైలో తన ప్రయత్నాలు ఎంత చేసినా సరే ఎక్కడా కూడా అవకాశాలు రాక ఇక బాలీవుడ్లో ప్రయత్నాలు ఆపి తన లక్ని సౌత్ సైడ్ ట్రై చేయాలి అని మొదలుపెట్టింది.
అలాంటి టైంలోనే బాలీవుడ్ సల్మాన్ ఖాన్ అలానే ఇక శిల్పా శెట్టి గారు నటించిన ఫిర్ మిలేంగే అనే సినిమాలో శిల్పా శెట్టి చెల్లెలి పాత్రకు కమలినీ ముఖర్జీ గారిని ఫైనల్ చేశారు. ఆ సినిమా రిలీజ్ అయ్యి ఇక తన యాక్టింగ్కి కాస్త కూస్తో మార్కులు పడ్డాయి. అలాంటి టైంలోనే ఇక మన టాలీవుడ్లో డైరెక్టర్గా మంచి సక్సెస్ అందుకున్న శేఖర్ కమ్ముల గారు ప్రొడ్యూసర్గా డైరెక్టర్గా నిర్మించిన ఆనంద్ అనే సినిమా కోసం రాజాని హీరోగా ఫైనల్ చేసి హీరోయిన్ కోసం వెతుకులాట్లో పడ్డారు. ఆ టైంలోనే ఇక కమలినీ ముఖర్జీని చూసిన శేఖర్ కమ్ముల గారు తనని ముంబై నుండి ఆడిషన్స్కి హైదరాబాద్కి రమ్మని చెప్పి స్క్రీన్ టెస్ట్ చేసి ఆనంద్ సినిమాకు హీరోయిన్గా కమలినీ ముఖర్జీ గారిని ఫైనల్ చేశారు. ఆ సినిమాలో ఇక రూప పాత్రలో నటించి ఆమె నటనతో అందరినీ కట్టిపడేశారనే చెప్పాలి. అయితే ఈ తరం వాళ్ళకి కూడా ఆ సినిమాలో నటించిన కమలినీ ముఖర్జీ గారి నటన అంటే చాలా నచ్చుతూ ఉంటుంది. ఆ ఆ నటనకు ఆ పాత్రకు ఎన్ని మార్కులు పడ్డాయో మనం చెప్పుకోనవసరం లేదు. అయితే శేఖర్ కమ్ముల గారి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అలానే శేఖర్ కమ్ముల కమలినీ ముఖర్జీ గారిది ఈ సినిమాతో మంచి పరిచయం ఏర్పడటం, ఆ పరిచయం కాస్త సాన్నిహిత్యంగా మారటం, ఆ తరువాత ఇద్దరు డేట్ చేస్తున్నారనే వార్తలు కూడా వచ్చాయి. అయితే ఆ సినిమాతో మంచి సాన్నిహిత్యం ఏర్పడటంతో ఇక శేఖర్ కమ్ముల గారు తరువాత సుమంత్ని పెట్టి హీరోగా తీసిన గోదావరి సినిమాకి కూడా కమలినీ ముఖర్జీనే హీరోయిన్గా ఫైనల్ చేశారు. ఇక గోదావరి సినిమాలో హైలైట్ విషయం కమలినీ ముఖర్జీ గారి నటననే చెప్పుకోవాలి. ఆ సినిమాలో ఆమె చేసిన నటనను ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. అయితే ఆ సినిమా తరుణంలో కమలినీ ముఖర్జీ గారు సుమంత్ గారితో ఇక సాన్నిహిత్యంగా ఉండటం, ఇద్దరు క్లోజ్గా ఉండటం చూసిన శేఖర్ కమ్ముల గారికి అసలు నచ్చేది కాదు. అయితే సుమంత్ మరియు కమలినీ ముఖర్జీ గారు సాన్నిహిత్యం కాస్త ప్రేమగా మారింది. ఆ తరువాత ఇద్దరు నటించిన ఈ గోదావరి సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయ్యింది. హిట్ అయిన తరువాత వీరిద్దరూ ప్రేమలో ఉంటున్నారని శేఖర్ కమ్ముల గారికి తెలియటంతో తరువాత సినిమాలకు కమలినీ ముఖర్జీ గారిని అసలు తీసుకోలేదు. ఆ తరువాత సుమంత్ మరియు కమలినీ ముఖర్జీ గారు చాలా సినిమాల్లో కలిసి నటించారు. ఈ తరుణంలోనే కమలినీ ముఖర్జీ గారికి వచ్చిన సక్సెస్తో ఇటు తెలుగు అటు తమిళ్లో బిజీగా మారారు. ఇక ఆ టైంలో సుమంత్ గారు ప్రేమించి వివాహం చేసుకున్న తన మొదటి భార్యకు విడాకులిచ్చారు. అయితే సుమంత్ గారి విడాకులకి కమలినీ ముఖర్జీ గారే కారణమంటూ అప్పట్లో చాలా వార్తలైతే వచ్చాయి. అయితే తమిళ ఇండస్ట్రీలో బిజియెస్ట్ హీరోయిన్గా మారిన కమలినీ ముఖర్జీ గారికి కమల్ హాసన్ గారితో నటించే అవకాశం వచ్చింది. ఆ సినిమా టైంలో వీరిద్దరూ డేట్ చేస్తున్నారంటూ, తండ్రి వయసున్న వ్యక్తితో కమలినీ ముఖర్జీ డేట్ చేస్తుంది అంటూ ఎన్నో వార్తలైతే వచ్చాయి. ఆ వార్తలపైన ఇక కమలినీ ముఖర్జీ గారు స్పందించకపోవడంతో సుమంత్ గారు కమలినీ ముఖర్జీ గారికి ఇక బ్రేకప్ చెప్పేయటం, సుమంత్ గారు ఇప్పటికీ వివాహం చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోయారు. అయితే కమలినీ ముఖర్జీ కమల్ హాసన్ గారితో వచ్చిన డేటింగ్ వార్తలన్నిటిపైన కమల్ అప్పటికే కమల్ హాసన్ గారు డేట్ చేస్తూ ఉన్న గౌతమి గారికి తెలియటంతో గౌతమి గారు కమల్ కమల్ హాసన్ గారిని వదిలేసి వెళ్ళిపోయారు.
ఆ తరువాత కమలినీ ముఖర్జీ గారితో కమల్ హాసన్ గారు ఇక దూరం పెడుతూ గౌతమి గారిని మళ్ళీ బ్రతిమలాడి వెనక్కి తెచ్చుకున్నారు. ఇక అగ్ర హీరో కావడంతో ఆయన చేసిన పనికి ఆయనకు ఎటువంటి మచ్చ రాకపోయినా కమలినీ ముఖర్జీ గారికి మాత్రం సినీ ఇండస్ట్రీలో అవకాశాలు తగ్గిపోయాయి. ఆ వార్తలు సోషల్ మీడియాకి ఎక్కాయి. ఇక సోషల్ మీడియా ద్వారా తన కె- సినీ కెరియర్ అన్నది బ్రేక్ పడిందని చెప్పాలి. ఇటు సుమంత్ గారితో కలిసి నటించిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. అలానే తమిళ ఇండస్ట్రీలో కూడా పూర్తిగా అవకాశాలు తగ్గిపోయాయి. దీనితో ఇక వెండి తెరకు, సినీ ఇండస్ట్రీకి కమలినీ ముఖర్జీ గారు దూరం అవ్వాల్సి వచ్చింది. వేసిన ఒక్క తప్పటడుగుతో ఇక సినీ ఇండస్ట్రీలో కమలినీ ముఖర్జీ గారి చాప్టర్ క్లోజ్ అయిందని చెప్పాలి. అగ్ర హీరోల సరసన నటించే అవకాశం వచ్చినప్పుడు ఆ సినిమాలో చక్కగా నటించుకొని మంచిగా సక్సెస్ అందుకోవాలే గాని ఇలా చేయకూడదు అంటూ అప్పట్లో ఫిలిం నగర్లో ఎన్నో టాక్స్ అయితే కమలినీ ముఖర్జీ గారి పైన వినిపించాయట. అలా సినీ ఇండస్ట్రీలో అవకాశాలు మొత్తం కనుమరుగైపోయి ప్రస్తుతం సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు కమలినీ ముఖర్జీ గారు. మరి కమలినీ గారు నటించిన మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కామెంట్స్లో చెప్పండి. అలానే కమలినీ ముఖర్జీ గారి రీఎంట్రీ కోసం మీరు చూస్తున్నారా? మీ అభిప్రాయం తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందనుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని సెలబ్రిటీస్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.